ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, మన ఛానల్లో వెయ్యి మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయ్యేంత వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మానవుడు చేయకూడని ధర్మాలు: పరిగెత్తే వారికి, ఆవులించే వారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కరించకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నదీ స్నానము, సముద్ర స్నానము చేయరాదు. అలాగే క్షౌరము, పర్వతారోహణము చేయరాదు. స్త్రీలను కాటుక పెట్టుకునేటప్పుడు, స్నానం చేసేటప్పుడు గాంచరాదు. ఉదయించే అస్తమించే సూర్యుణ్ణి నీళ్లలోనూ అద్దంలోనూ చూడరాదు. తన నీడను తానే నీటిలో చూసుకొనుట, రాత్రిపూట చెట్ల ఆకులను కోయుట, రాత్రిపూట బావిలో నీళ్లు తోడుట చేయరాదు. తలకు శరీరానికి నూనె రాసుకొని మలమూత్రాలు విడువరాదు. చతుర్దశి నాడు క్షీరము, అమావాస్య నాడు సంసార సుఖాన్ని గూర్చి మర్చిపోవాలి. అలాగే మొలత్రాడు లేకుండా మగవాడు ఎట్టి స్థితిలోనూ ఉండరాదు. గుమ్మడికాయను స్త్రీ ఎలా పగలగొట్టకూడదో దీపాన్ని పురుషుడు ఆర్పకూడదు. నీళ్లు త్రాగే జంతువులని, పాలు త్రాగుతున్న దూడను అదిలించరాదు. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.